అవును మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అబ్బో అది పెద్ద క్రికెట్ టీం మీ అమ్మగారు హౌస్ వైఫా కాదు మా నాన్నగారు వైఫే అది కాదు ఆవిడ ఏం పని చేస్తుంటారని పేదవాడికి పెద్ద బిజినెస్లే ఉంటాయండి మా అమ్మ పచ్చిమరపుగా బజ్జీలే అమ్ముతూ ఉంటుంది బజ్జీలా అయ్యో పాపం అక్క ఆకుర్రలు బండి మా వదిన గుడి దగ్గర పూలు కొబ్బరికాయలు అమ్ముకుంటా ఉంటుంది అమ్మ ఓకే మీ బావగారు ఏం చేస్తుంటారు ఆ బొక్కల బావా మా అక్క మీద ఆధారపడి బతుకుతుంటాడు అప్పుడప్పుడు ఇస్త్రీ పని పెడుతుంటాడు మరి మీ అన్నయ్య ఇసుక లారీ నా గురించి కొంచెం రిచ్గానే చెప్తున్నాడు నేనంటే అబ్బాను ఏదోకి ఓహో మీ అన్నయ్యకి లారీ ఉందా లారీ లేదు లారీలో ఇసుక అవుతుంటాడు ఫోన్లేండి ఏదో విధంగా కష్టపడి జీవిస్తున్నారు నిజమే అమ్మ కష్టజీవి నాన్న శ్రమజీవి వదిన సూక్ష్మజీవి అక్క మోగజీవి బావ బడుగుజీవి మీ అన్న చిరంజీవి అదే అల్పజీవి బాధపడకండి ఒకసారి మీ వాళ్ళందరినీ చూడాలనుంది సర్లండి రేపు బిర్లా టెంపుల్ కి తీసుకొస్తా బిర్లా టెంపుల్ కా పోతుదు అది కోటీశ్వర్ల గుడి పేదల అక్కడికి రారు గుల్లల్లో కూడా పేద దానికి వర్గాలు ఉంటాయా ఉంటాయి కృష్ణానగర్ రామాలయానికి తీసుకురండి అలాగే మరి మీ వాళ్ళందరూ పనులు మానుకొని వస్తారా మా వాళ్ళకి నేనంటే ప్రేమ కాదండి ప్రాణం ఒకవేళ నా కోసం ప్రాణం లెవెల్స్ వస్తే ముందు నేను ఇస్తాను ముందు నేను ఇస్తాను క్యూ కడతారు నేను చిటికేస్తే చాలు అందరు కలిసి ఒకే షేర్ హోటల్ లో మీద ఒకరు కూర్చుని మరీ వస్తారు మీకు ఎందుకు నేను తీసుకొస్తాను కదా పదండి కామ్రేడ్స్ మనం ఎవరు వాడికి కోఆపరేట్ చేయకూడదు మన డక్కన్ చార్జెస్ అమ్మిస్తారంట అదే కొనొద్దాం హాయ్ మమ్మీ హాయ్ వదిన హాయ్ అక్క చెప్పింది మ్యాన్ హలో బాబా ఏంటి అందరు సినిమాలో చార్మిలా చూస్తున్నారు మా గురించి ఎందుకులే విషయం ఏంటో చెప్పు ఏం లేదు బాబా మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి బొక్కలో బావన్ నేనేం చేయగలను చెప్పు మీ ముదురు మనసులకి గాయంటూ జరిగినట్టుంది ఏమైంది అన్నయ్య ఇంతకి ఎవరే అమ్మాయి నేను చెప్తాను నీకు తోడికోడలు నీకు చెల్లెలు నీకు మరదలు నీకు తెలిసింది అక్క నీకేమో అవన్నీ ఎందుకురా ఆ అమ్మాయి ఇంటికి రాబోయే కోడలు అంతేగా ఇప్పుడేంటి మేమందరూ కృష్ణానగర్ రామాలయానికి వచ్చి అమ్మాయికి కనపడాలి అంతేనా మా అమ్మ మనపురం గోల్డ్ చాలే కృష్ణానగ రెడీ ఏవ్ రెడీ వెళ్ళదా అమ్ముని ఏంటి సూట్లు సరీలు ఏంటి అలా చూస్తున్నావు అయినా మనం వెళ్ళేది కల కొత్త షాప్ ఓపెనింగ్ కాదు ఏ చీరలు బాలేవా చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ చిరిగిన చీరలు కట్టుకోవాలి మేము కట్టా ప్లీజ్ వద్దునా నాకోసం ఇప్పటికిప్పుడు పాత బట్టలు ఎక్కడ నుంచి తెమ్మంటావురా ఉండండి నేను తీసుకొస్తాను రా ఏంటి చిన్న బాబు మళ్ళీ టిఫిన్ చేస్తారా దిపునకి కాదు మరి ఇదెలా ఉందిరా నా అది జస్ట్ యావరేజ్ కొన్ని సెంటర్లోది

వాట్ హ్యాపెన్ రాజు వయ్యా మహారాజు వయ్యా చిన్నబాబు ఆపరాని అక్కడ స్లమ్ డాగ్ మిలియర్స్ వెయిటింగ్ పద పద ఇదిగోండి పాత బట్టలు మూట ఇందులో మీకు నచ్చిన బట్టలు సెలెక్ట్ చేసి కట్టుకోండి సిరీఫ్ అయిన బట్టలు కూడా సెలెక్షన్ వెళ్ళి ఏ దొరికి కట్టుకోండి కమన్ క్యాచ్ వెళ్ళి త్వరగా మార్చుకోండి కోసం వెయిట్ చేసే వరదబోతిలో ఉన్నారు ముఖ్యంగా మీరా బామర్ది ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలుసుంటే అసలు మీ ఇంటికి వెళ్ళార్కో వచ్చేవాడమే కానీ అమ్మాయి మెడలో మూడు ముండ్లు వేసే వరకు మీకు తిప్పడం తప్ప పదండి లెట్స్ గోదే పదవే రండి ఐ అమ్ వెరీ బిజీ రైట్ నో రావు గారు వస్తారు టు క్రోస్ చెక్ ఇచ్చి పంపించండి ఓకే అమ్మాయి ఇంకా రాదేంట్రా టైం కి రావుడ్ అంతా తన గుడిలో ఏమైనా పూజారా అట్లా ఉంది సత్య నీకోసం వెయిట్ చేస్తున్నావు మా అమ్మగారు మా అక్క మా వదిన బావ అన్నయ్య కార్మికులు అదేంటి మీ బట్టలు మరీ ఇలా చిరిగిపోయాయిపోయినా మాకు దొరకలేదమ్మా సారీ అండి మీరు పేదవాళ్ళని తెలుసు కానీ మరి ఇంత పేదవాళ్ళు అనుకోలేదు ఇంతో అంతో పేదవాళ్ళం కాదమ్మా ఎంతో పేదవాళ్ళం ఈ రోజు మీ పరిస్థితి ఇంత దీనంగా హీనంగా ఉండడానికి కారణం ఎవరో తెలుసా వీడే అంటే వీళ్ళందరినీ మీకు చూపించి బాధపట్టింది వీడే కదా మీరిలా ఉండడానికి కారణం ఆ కోటీశ్వరులు కోటీశ్వరుల ధనదాహానికి పేదవాళ్ళు ఆవిరైపోతున్నారు వాళ్ళ బీరువాళ్ళలో కోటాను కోట్ల బ్లాక్ మనీ ఉంటుంది ఇవి ఐదు వందల కోట్లు జాగ్రత్త ఒక్కో ఇంట్లో ఐదు లేక ఆరు మర్సరీస్ బెన్స్ లు బిఎండబ్ల్యూలు ఉంటాయి ఖరీదైన చీరలు ఆ పది లక్షల చీర ప్యాక్ కాస్ట్లీ నెక్లెస్ లు ఆ టూ క్రోస్ నెక్లెస్ ప్యాక్ అందరి సంపద దోచుకొని కొందరే కోటీశ్వర్లు అవుతున్నారు ఆ ధనవంతుల ధనదాహం వల్లే పేదవాళ్ళు అక్కడితో చస్తున్నారు కోటీశ్వరులు కొవ్వు పట్టి కొట్టుకుంటున్నారు కోటీశ్వర్లందరినీ క్యూలో నిలబెట్టి షూట్ చేయాలి నువ్వు అలా మాట్లాడుతుంటే మాకు భయంగా ఉందమ్మా మీకెందుకు ఆంటీ భయం అంటే మా వాళ్ళకి అలాంటి విప్లవ భావాలు తెలియదు పాపం అనవసరంగా భయపెట్టాను సారీ ఆంటీ రేపు మీ ఇంటికి వస్తాను అడ్రస్ చెప్తారా అడ్రస్ మాకేం తెలుసు అడ్రస్ మీకు తెలీదా అంటే అడ్రస్ అది నాకే క్లియర్ గా తెలుసు మనుషులు ఉన్న ప్రాంతమేనా ఇదే ఇక్కడ తీసుకొచ్చావు అయినా అమ్మా ఇన్నాళ్ళు నువ్వు బెంజి చూసావు ఇప్పుడు గంజి చూస్తావు అంతే రండి వెల్కమ్ ఇదే మన రేక్ ప్యాలెస్ మై డియర్ ఫ్యామిలీ మెంబర్స్ ఇదే మన నివసించే పేదిల్లు ఎలా ఉంది ఇది ఇల్లేంట్రా అరే బాంబర్ది నా క్యారెక్టర్ చంపేరా నేను వెళ్ళిపో క్యారెక్టర్ చంపేటర్కి దేవన టీవీ సిరిల ఒక గంట ప్లీస్ అడ్జస్ట్ చేసుకో ఇంతకి అమ్మకి అడ్రస్ చెప్పావా చెప్పాను ఉదరా ఈ పాటికి వచ్చేస్తా ఉంటది వెళ్ళిపోదాం అదిగో కమన్ కమన్ ఏదో పని బంజేస్తా ఉండండి రిక్షా పిల్లలు చదువు చెప్పు

బట్టలు నచ్చలేదా నచ్చకపోవటం ఏంటి ఇలాంటి బట్టలు మీ జీవితంలో ఎప్పుడు చూడలేదు కదమ్మా అవునరా జరి కూడా ఉంది చూడు హ్యాపీగా ఫీల్ అవండి ఈ బట్టలు చూసేలా రా హ్యాపీగా ఫీల్ అవాలి మనట్లా ఇట్లా పనులు పాత బట్టలు వస్తే వాళ్ళు అలా ఫీల్ అవుతారు అలా ఫీల్ అవండి చిరిగిపోయిన పాత బట్టలు ఈ జూనియర్ ఏంటి అని పెళ్లి కట్టుకో ఇగో ఇది ప్రభు నైనా తర పెళ్లి కట్టుకో ఇగో ఇది త్రిష పెళ్లి కట్టుకో ఇది ఇంకెవడ పెళ్లి కన్నా కట్టుకో చాలా సంతోషం అమ్మా మీవిలాంటి బట్టలు ఎప్పుడు కట్టుకోలేదు జీవితంలో చూస్తామని కూడా అనుకోలేదు బాధపడకండి మనకి మంచి రోజులు వస్తాయి అవును ఎలా వస్తాయి ఆ కోటేశ్వరులు రానివ్వరు కనీసం చదువుకొని పైకొద్దామంటే మన పిల్లలకి చదువుకోవడానికి పుస్తకాలు ఉండవు సరైన బడి ఉండదు తినడానికి తిండి ఉండదు తిండంటే ఫుడ్ అవును మేము రోజు పిజ్జాలు తింటాంగా అదే మా బన్ను బన్ను ముక్క పాపం బ్రెడ్ ముక్కల్ని పిజ్జా అనుకుంటున్నారు అవును మీ నాన్నగారు ఎప్పుడు కనిపించరు ఆయన ఏం చేస్తుంటారు బండి మీద అడ్డుపల్లి అమ్ముతుంటాడు ఆయనే మా ఇంటికి ముఖ్య ఆధారం

బుద్ధి లేదు నీ తొక్కలో రూపాయ బిజినెస్ కోసం రోడ్ కి అడ్డంగా అడ్డి పళ్ళు బండి ఆపుతావా ఇప్పుడే తీసేస్తాను సార్ ఎంత చెప్పారు తీసేస్తాం తీసేస్తాను తీసేస్తాను